దావీదు ఇశ్రాయేలీయులందరి మీద రాజుగా వ్యవహరించడం జరిగింది. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ విజయాలు సాధించారు. ఆయన ఫిలిస్తీయులని, సిరియా దేశాలని, సోదా రాజుని, వీళ్ళందరినీ ఓడించుకుంటా వచ్చారు. క్రమక్రమంగా ఆయన పేరు ప్రఖ్యాతి చెందింది. ఆయన పేరు అంత ప్రసిద్ధి చెందడానికి గల కారణాలు ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిది ఏంటంటే, దేవుడు దావీదును కాపాడేవాడుగా ఉన్నాడు. మనకి కీర్తనలు 127:1లో ఏముంటదంటే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానికి కావలి ఉండుట వ్యర్థమని. దేవుడు కాపాడాడు కాబట్టి దావీదు గారికి అంత విజయాన్ని అనుగ్రహించడం జరిగింది. మరి రెండవది ఏంటి అని అంటే, దావీదు నీతి న్యాయములను అనుసరించేవాడు. మనకి కీర్తనలు 33:5 వచనంలో ఏముంటదంటే, దేవుడు నీతిని న్యాయమును ప్రేమించేవాడుగా అని ఉంటది. సో మనం ఎప్పుడైతే నీతిగా న్యాయంగా మన అర్హత మించి మన సామర్థ్యం కొలిది మనం విజయాలు ఏం పొందాం, కానీ దేవుడు కాపుదల ఉంటే ఆయన నీతిని న్యాయమని మనం కూడా అనుసరిస్తే మనం కూడా ప్రఖ్యాతి చెందిన వారం అవుతాం.